Telugu ప్రజల ఆరాధ్య దైవమైన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, అధ్యక్షుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి వరంగల్ అండర్ బ్రిడ్జి ఇసుక అడ్డ దగ్గర తెలుగుదేశం పార్టీ మాజీ కార్యదర్శి చిలువేరు రవీందర్ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఎన్టీ రామారావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా చిలువేరు రవీందర్ మాట్లాడుతూ, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయమని పార్టీ స్థాపించిన 9 మాసంలోనే ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించిన గొప్ప నాయకుడు, మహనీయుడు నందమూరి తారక రామారావు అని కొనియాడారు. పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి మండల వ్యవస్థను ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చిన నాయకుడు ఎన్టీ రామారావు అని తెలిపారు. పేద ప్రజల వృద్ధాప్య పింఛన్, 2 రూపాయలకే కిలో బియ్యం, కంట్రోల్ షాపులో దోతి చీర, రైతులకు ఉచిత కరెంటు, ఆడబిడ్డలకు ఆస్తిలో సమాన భాగం ఇచ్చిన ఘనత నందమూరి తారక రామారావు అని అన్నారు. మహిళల విద్యలో రాణించాలని పద్మావతి మహిళా యూనివర్సిటీ స్థాపించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి చిలువేరు రవీందర్, సింగారపు దేవేందర్, రాజు, వెలుగు వెంకటేశ్వర్లు, సిరిబోయిన రాజు, కండ్రాంతి రాజు, పోలపాక సాయి కుమార్, బజ్జూరి వీరేశం, కండ్రాంతి శ్రీకాంత్, కండ్రాంతి చిన్నరవి, సాంబయ్య, బరిగెల ప్రభాకర్, పిట్ట సత్యనారాయణ, సింగారపు మొగిలి తదితరులు పాల్గొన్నారు.